Hi friends, welcome to mummy channel. నా పేరు హారిక. నేను ఈరోజు టోటల్ అండ్ ర్యాబిట్ చెప్పబోతున్నాను. అననగా ఒక రోజేమో ఒక టార్టాయిస్ ఉండేది. అడవిలో ఒక ర్యాబిట్ ఉండేది. ఆ ర్యాబిట్ చెప్పింది, మనం అక్కడి వరకు ఎవరు వెళ్తే వాళ్ళే గెలుస్తారు అని అని చెప్పి చెప్పింది. సరే, టోటల్ చెప్పింది, సరే అన్నది. ఇద్దరు పరిగెట్టారు. అప్పుడు ర్యాబిట్ ముందుకు వచ్చింది, టార్టాయిస్ స్లోగా వెళ్తుంది. అప్పుడు ఏమైందంటే ర్యాబిట్, అయ్యో లేదు కదా, మనము ఇక్కడ విశ్రాంతి తీసుకుందామని చెప్పి పడుకుంది. అప్పుడు టార్టాయిస్ మెల్లమెల్లగా చప్పుడు చేయకుండా అలా అలా వెళ్ళిపోయింది. అప్పుడు టార్టాయిస్ చూడగానే, ఈ అమ్మో ఎక్కడుంది, ఇంకా అక్కడే ఉంది కదా, నేను పరిగెడతా అని చెప్పి వెళ్ళింది. అక్కడికి వచ్చగానే టోటల్ గెలిచింది ఫైనల్గా. అందుగురించి మనము ఎక్కడ విశ్రాంతి తీసుకోకుండా కంటిన్యూగా పరిగెడితే అప్పుడు మనమే గెలుస్తాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Bye friends.